హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికీ తెలిసిందే కదా. ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే టేస్టింగ్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం తెలుసుకుందాం. ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీవల్లి ఎంఏ ఇంగ్లీష్ ఫస్ట్ ర్యాంక్లో చదివిందా లేదా, తన సర్టిఫికెట్స్ ఉంటాయా లేదా అనేసి ఇంకా రామారాజు అయితే సర్టిఫికెట్స్ తీసుకురమ్మని చెప్తాడు కదా. మరి తన బండారం బయటపడుతుందా లేదా చూద్దాం. ఇంకా సాగర్ అయితే వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి తను ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్ చూద్దాం. ఇంకా సీరియల్ క్యాష్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే ఇంకా ధీరజ్ అయితే ప్రేమకి పోలీస్ ఆఫీసర్ డ్రెస్ అయితే తీసుకొని వస్తాడు కదా, యూనిఫామ్ అయితే తనకి సర్ప్రైజ్ చేస్తాడు కదా. ఇంకా తనైతే యూనిఫామ్ వేసుకొని వస్తూ ఉంటుంటే ధీరజ్ అయితే ఆదమర్చిపోయి అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుంటే అప్పుడు ప్రేమ, అరే ఏంట్రా నన్ను ఈ యూనిఫామ్లో చూసేసి నువ్వు చాలా అవాక్కైపోయావు ఏంటి అనేసి అంటే అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుంటే అప్పుడు ధీరజ్ సడన్గా చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకలా నవ్వుతున్నావు, ఏమైందిరా అనేసి ప్రేమ కొడుతూ ఉంటుంది. అప్పుడు కొడుతూ ఉంటుంటే ఇంకా అసలే నువ్వు ఉండేది పొట్టిగా, మళ్ళీ నీకు ఈ యూనిఫామ్ వేస్తే ఇంకా పొట్టిగా కనిపిస్తున్నావు అనేసి అంటుంటే, ఏంటి అరే నన్ను పొట్టి అంటావా, పొట్టి అంటే ఎంత హట్టింగ్గా ఉంటుందో తెలుసా, నన్ను పొట్టి అంటావా అది ఇది అనేసి వాళ్ళు కాసేపు అలా సరదాగా ఆడుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా లాస్ట్కి ధీరజ్ అయితే అంటాడు, వదిలేవే తల్లి, ఏదో నేను తమాషాకి అన్నాను, నిన్ను ఏడిపిద్దామన్నాను, నిజంగా చాలా బాగున్నావు, నిజంగా పోలీస్ ఆఫీసర్ లాగా ఉన్నావు అనేసి అన్నాక తను చాలా మురిసిపోతుంది. ఇంకా అది అలా ఉంటూ ఉంటుంటే ఇంకో ప్రక్కన ఏమవుతా ఉంటుందంటే ఇంకా శ్రీవల్లినైతే వాళ్ళు తన ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్ తీసుకురమ్మని చెప్తా ఉంటారు కదా. ఇంకా తీసుకురావడానికి అనేసి తను వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తుంది, నా బండారం బయటపడిపోతుంది, మీరు ఎలాగో అలాగా సర్టిఫికేట్ తీసుకురండి అనేసి అంటూ ఉంటుంటే ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకో ప్రక్కన ఇంకా రామరాజు అయితే ఆ మిల్లుకు వెళ్ళేసి ఇంటికి వస్తూ ఉంటాడు తినడానికి. ఇలా తిన్నాక ఇంకా రామరాజు అయితే అక్కడ కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంకా పేపర్ చదువుతుంటే అక్కడికి ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నలు స్వీట్ బాక్స్ పట్టుకొని కొన్ని విజిటింగ్ కార్డ్స్ పట్టుకొని అయితే వస్తూ ఉంటారు. వచ్చాక నమస్తే బావగారు అది అనేసి మాట్లాడుకున్నాక కాసేపు మాట్లాడుకున్నాక రండి అనేసి అన్నాక ఇంకా అలా మాట్లాడుతూ ఉంటుంటే స్వీట్స్ ఎందుకు తీసుకొచ్చారు అన్నాగానే ప్రేమ ఇంకా నర్మదా అటు సైడ్గా వెళ్తుంటే వీళ్ళు స్వీట్ బాక్స్ పట్టుకొచ్చి ఏదో చేద్దామని చూస్తున్నారక్క, వెళ్దాం పదా అంటే అప్పుడు ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న అంటారు, అన్నయ్య గారు స్వీట్స్ తీసుకోండి అంటే ఏంటి అనేసి అంటుంటే, మా అమ్మాయి గారిని మీరు జాబ్ చేయడానికి ఒప్పుకున్నారట కదా, జాబ్ చేయడం తనకి ఇష్టమని తెలుసుకున్నారట కదా అంటే అందులో ఒక చిక్కు వచ్చి పడిందంటే ఏంటంటే మా అమ్మాయి చదివిన సర్టిఫికేట్ అయితే పోయింది, మేము ఆ ఇల్లు ఈ ఇల్లు మారుస్తూ ఉంటుంటే అంతలోనే సర్టిఫికేట్ పోయింది, ఇల్లంతా వెనుకలాడామనేసి అంటుంటే ఇంకా ప్రేమ ఉన్ను నర్మదా అనుకుంటారు వీళ్ళు ఏదో పెద్ద ప్లానింగ్ మీద వచ్చారు, స్వీట్స్ అందరికి ఇస్తూ ఉంటుంటే ఇంకా అందరు స్వీట్ తినేసి ఉంటారు. నాకు ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, మా అమ్మాయి జాబ్కి పంపాలంటే చాలా బాధగా ఉంది అంటే, ఎందుకు బాధ అంటే సర్టిఫికేట్ లేదు కదా అంటే, అప్పుడు ప్రేమ నర్మద అంటారు, డమ్మీ సర్టిఫికేట్ తీయొచ్చు కదా అది ఇది అనేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుతుంటే అవునా డమ్మీ సర్టిఫికేటా డమ్మీ నా అంటే అప్పుడు నా ప్రేమ నర్మదలు వల్లిని అడుగుతారు, అక్క నువ్వు చదివిన కాలేజ్ చెప్పు, నువ్వు ఏ కాలేజు ఏ యూనివర్సిటీ చెప్పు, అక్కడికి వెళ్తే అంతా తెలిసిపోతుందంటే, మీకెందుకమ్మా శ్రమ నేనే తేల్చుకుంటాను అనేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా ఇదంతా ఉండగా ఇంకా తను ఆడుతున్న నాటకం ఎక్కడ బయటపడుతుందో అని శ్రీవల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అదంతా ఇంకో ప్రక్కన సాగర్ అయితే నర్మద వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళేసి తనతో ఈ గవర్నమెంట్ జాబు ఇవన్నీ చేయడం నా వల్ల కావట్లేదు మామయ్య గారు, నీ కూతుర్ని సంతోషంగా ఉంచాలంటే నాకు ఇంకా మీరే చెప్పండి, నేను గవర్నమెంట్ జాబ్ చేసి మిమ్మల్ని మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకొచ్చి తనని సంతోష పెట్టాలని ఉండే, కానీ నేను ఒక చేత కాని వాడిలాగా మిగిలిపోతున్నాను. గవర్నమెంట్ జాబ్ అంటే అంత ఈజీగా రాదని నాకు కూడా అర్థమైపోయింది. నేను చదివే చదువులు నేను చేసే పనికి నాకు గవర్నమెంట్ జాబ్ రాదని అందరు చెప్పారు అంటే, అప్పుడు సాగర్ వాళ్ళ మామయ్య అంటే నర్మద వాళ్ళ నాన్న అంటాడు, నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నందుకు నా చుట్టాలందరూ నా రక్త సంబంధికులందరూ గవర్నమెంట్ జాబు, అందుకని నువ్వు గవర్నమెంట్ జాబ్ చేయాలి, ఒక రైస్ మిల్లులో మూటలు ఎత్తేవాడు నా అల్లుడని చెప్పుకోకుండా నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధించాలనే షరతు పెట్టాను, దీనికి నేను ఇంకొక సలహా ఇస్తాను నీకు అనేసి అంటే సాగర్ అంటాడు, ఇక నుండి మీరు ఏం చెప్తే అది చేస్తాను మామయ్య గారు, చెప్పండి నాకు ఇందులోకి వెళ్ళి బయటపడే మార్గం ఒకటి చూపించండి, గవర్నమెంట్ జాబ్ చేయాలంటే నా వల్ల కావట్లేదంటే, అప్పుడు సాగర్ వాళ్ళ మామయ్య అంటాడు, నువ్వు గవర్నమెంట్ జాబ్ కొనుక్కో అనేసి అంటాడు. అప్పుడు సాగర్ చాలా ఆలోచిస్తాడు, గవర్నమెంట్ జాబ్ కొనుక్కోవాలా, దానికి ఎంత అవుతుందంటే, అప్పుడు వాళ్ళ మామయ్య నేను నీకు కొనివ్వడం, నేను నీకు కొనుక్కోమని బలవంత పెట్టినట్టు నా కూతురికి తెలియదు, ఎందుకంటే నా కూతురు దృష్టిలో నేను మళ్ళీ తన దృష్టిలో నేను చెడు అంటే బ్యాడ్ మనిషిగా ఉండిపోతాను, నా కూతురు నాతో మాట్లాడదు, నువ్వే నీ ఇష్టపూర్వకంగా చేసుకో, కేవలం సలహా మాత్రమే నాది అనేసి తనైతే చెప్తా ఉంటాడు. ఇదంతా ఇలా ఉంటుంటే ఇంకో ప్రక్కన ఇంకా ఈ రామరాజు వాళ్ళ ఇంట్లోనైతే ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఏంటంటే రామరాజు మిల్లికి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటే తనకు ఒక వ్యక్తి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా కాల్ చేస్తూ ఉంటుంటే ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే తనకైతే రామరాజు అంటాడు, అయ్యా నువ్వు తెలుగులో మాట్లాడు నాకు ఇంగ్లీష్ రాదు అంటే, అప్పుడు పెళ్ళి కానీ వాళ్ళ బామ్మర్ది ఉంటాడు కదా తనని మాట్లాడు ఉంటుంటే నాకు కూడా ఇంగ్లీష్ రాదంటే, మా కోడలు వల్లి చాలా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, ఎంఏ ఇంగ్లీష్ మాట్లాడింది అనేసి అన్నాక ఇంకా తననైతే రామరాజు, అమ్మ వల్లి ఇంగ్లీష్లో ఏదో మాట్లాడుతున్నారు వచ్చి వినమ్మ అనేసి అన్నాక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాయి భాగం చూసుకున్నట్టయితే వల్లికైతే ఫోన్ ఇస్తే వల్లి ఇంగ్లీష్లో మాట్లాడడానికి చాలా సతమతమవుతుంది. అప్పుడు నర్మద ప్రేమ వచ్చేసి తన బండారం బయటపెడతారు లేదా అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.